మన దేశంలో పెద్ద నోట్లు తీసుకురావడం ఆ తర్వాత రద్దు చేయడం అనేది స్వాతంత్రానికి ముందు నుంచే జరుగుతుంది దేశంలో పదివేల నోట్లు కూడా ఉపయోగించారు పుట్టిన వారికి పెద్ద నోట్లు అంటే ఐదు వందలు అయితే వీటిని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారు లో రద్దు చేసింది వాటి స్థానంలో ఐదు వందలు రెండు వేల కొత్త నోట్లను మార్కెట్ లోకి తీసుకువచ్చింది మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో క్లీన్ నోట్ పాలసీ కింద రెండు వేల నోట్లను చెలామణి నుంచి ఉపసంహరించుకున్న సంగతి తెలిసిందే ఇప్పుడు ఐదు వందల నోటు మాత్రమే పెద్ద నోటుగా ఉంది ఈ క్రమంలో మళ్ళీ వెయ్యి రెండు వేల నోట్లు తీసుకొస్తా చర్చ సోషల్ మీడియాలో కొనసాగుతుంది దీంతో ఈ విషయంపై పార్లమెంట్ లో క్లారిటీ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం కరెన్సీ నోట్లను మళ్లీలోకి తీసుకురావాలనే ప్లాన్ ఏది లేదని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది పెద్ద నోట్లను మళ్లీ తీసుకొస్తున్నారా అని రాజ్యసభలో ఎంపీ ఘన్శా తివారి అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానమిచ్చారు అలాంటి ప్రణాళికలు ఏమీ లేవని తెలిసేశారు అయితే రెండు వేల నోట్ల చెలామణి మళ్లీ పెద్ద నోట్ల ముద్రణ వంటి అంశాలపై ఆర్థిక శాఖలకు పలు ప్రశ్నలు సంధించారు ఎంపీ తివారి రెండు వేల బ్యాంక్ నోట్లపై పూర్తి వివరాలు ఇవ్వాలని కోరారు చలామణిలోకి తెచ్చినప్పుడు ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి ప్రస్తుతం చెలామణిలో ఎన్ని ఉన్నాయనే వివరాలు వెల్లడించాలన్నారు ఎంపీ తివారి అడిగిన ప్రశ్నకు ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానం ఇచ్చారు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వందల ముప్పై లోని సెక్షన్ ఇరవై నాలుగు వన్ ప్రకారం రెండు వేల పదహారు నవంబర్ లో ఆర్బిఐ రెండు వేల గల బ్యాంక్ నోట్లను చలామణిలోకి తీసుకొచ్చింది మార్చి ముప్పై ఒకటి అడిగి చెలామణిలో ఉన్న నోట్లు ముప్పై రెండు వేల ఎనిమిది వందల యాభై లక్షలు అవి మార్చి ఒకటి రెండు వేల పద్దెనిమిది నాటికి ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై రెండు లక్షలకు లక్షలకు తగ్గాయి అందులో నవంబర్ పదిహేను రిజర్వ్ వద్దకు తిరిగి వచ్చాయి ఇంకో మూడు వందల నలభై ఆరు లక్షల నోట్లు చలామణిలో ఉన్నాయని కేంద్ర మంత్రి వివరాలు వెల్లడించారు ఇంకా చలామణిలో ఉన్న రెండు వేల కరెన్సీ నోట్లను మార్చుకునేందుకు వీలుంది రిజర్వ్ బ్యాంకు చెందిన పంతొమ్మిది ప్రాంతీయ కార్యాలయంలో మార్చుకోవచ్చు నేరుగా వెళ్లడం లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా నోట్లు పంపించి బ్యాంకు ఖాతాలో డిపాజిట్ చేసుకోవచ్చు పెద్ద నోట్లను ప్రభుత్వం మళ్లీ తీసుకువస్తుందన్న చర్చ మొదలైన క్రమంలో కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది